లోగోలు ఎట్టుకోవడం కూడా చేత కావట్లేదు నీకు.
జూన్ నాలుగో తారీఖు ఈవేళ అపూర్వ ఘట్టం. సంవత్సరం క్రితం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసేసి ప్రజలు చాలా చరిత్రాత్మక తీర్పు ఇచ్చారు. ఈ సంబరాల్ని పవన్ కళ్యాణ్ గారు కొత్త రకంగా సంక్రాంతి దీపావళి కలిసి జరుపుకోవాలని చెప్పి పిలుపునివ్వడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో నానాజీ గారితోనూ జనసేన కార్యకర్తలతోనూ పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఈ సంవత్సరం పాటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కష్టపడి రాష్ట్రాన్ని చాలా ముందుకు తీసుకెళ్లారు. రకరకాల అభివృద్ధి పనులు ముందుకు తీసుకుంటూ వెళ్ళారు. ఇన్ని పనులు చేస్తున్నా కూడా వీళ్ళు వెన్నుపోటు వెన్నుపోటు అని చెప్పి చేస్తున్నారు. కానీ ఈవేళ ఆ వెన్నుపోటు ఈవేళ సాయంత్రం చెప్తున్నాం, పొద్దునుంచి వెన్నుపోటు అని తిరిగిన వాళ్ళు పది మంది కూడా వాళ్ళ వెనకాల ఎవరు లేరు. అలా తిరిగి తిరిగి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఎందుకంటే వెన్నుపోటు అంటే ప్రజలు వాళ్ళతో ఉంటే ఏదైనా కార్యక్రమం చేయొచ్చు, ప్రజలు ఎవరు వాళ్ళతో లేరు. ఈ జగన్మోహన్ రెడ్డికి గొడ్డలపేటతో వాళ్ళ చిన్నాన్ని చంపేసి వెన్నుపోటు అని ఒక కొత్త కార్యక్రమం పెట్టాడు. ఇతని పోటుల గురించి ఎవరు పట్టించుకునేది లేదు. ఇటువంటి కార్యక్రమాన్ని సంక్రాంతి దీపావళి కార్యక్రమాన్ని చేసి ప్రజలు ఆనందంగా ఉండాలని చెప్పదలుచుకున్న జనసేనకి నా అభినందనలు తెలియజేస్తాను.
నిన్న ఫ్యాన్ పార్క్ పెట్టారు, ఐపీఎల్ ఫ్యాన్ పార్క్.
అయిపోయింది కదా ఇది.
మన కాకినాడ నుండి మన ఇలా ఐపీఎల్కి వెళ్ళేటువంటి ఎవరైతే ఉన్నారో ప్లేయర్స్, వాళ్ళని ఇక్కడ నుంచి పంపించే అవకాశం, ప్రోత్సహించి.
అది ఈ సంవత్సరం కాకినాడ ఈ సంవత్సరం కాకినాడ నుంచి ఆల్రెడీ సత్యనారాయణ రాజు ముంబై టీంకి ఆడారండి. అలాగే ప్రతి అనుభవం ఉండి బాగా అడిగే వాళ్ళందరికీ చాలా మంచి అవకాశాలు ఉంటాయి. ఈ ఐపీఎల్ అనేది కొత్త ప్లేయర్లకి అవకాశం ఇచ్చే ఇది. ఇలాగా మనం కొత్త కాకినాడలో నిన్న జరిగిన దానికి ఇరవై ఐదు ముప్పై వేల మంది పాల్గొన్నారు. దాన్ని బట్టి చూస్తే కాకినాడ జనాల్లో ఉన్న క్రీడా స్ఫూర్తి, కాకినాడ జనాల్లో ఉన్న ఇది చూసి నేను తప్పనిసరిగా రూరల్ నియోజకవర్గంలో ఒక ల్యాండ్ కూడా చూసాం, క్రికెట్ గ్రౌండ్ కట్టాలని చెప్పేసి దీనికి రూరల్ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు సహకారం తీసుకుని ముందుకు తీసుకెళ్తాం.